INQUILABTV prime time న్యూస్కి స్వాగతం. కాకినాడ జిల్లా కిర్లంపూడి ANL ప్రైవేట్ స్కూల్లో మెగా పేరెంట్ టీచర్ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ANL స్కూల్ కరస్పాండెంట్ మధులత జగన్ మాట్లాడుతూ ఈ కార్యక్రమం ఇంత ఘనంగా నిర్వహించడం మాకు ఎంతో సంతోషంగా ఉందన్నారు. ముఖ్య అతిథిగా విచ్చేసిన మాజీ సర్పంచ్ పెంటకోట నాగబాబు మాట్లాడుతూ విద్యార్థులను ఉన్నతంగా తీర్చిదిద్దడంతో పాటు అతి తక్కువ ఫీజులతో క్వాలిటీ విద్య అందిస్తున్న ANL స్కూల్ను అభినందించారు. కర్రి సూర్యకుమార్ మాట్లాడుతూ తక్కువ ఫీజులతో పిల్లలను తీర్చిదిద్దుతున్నారని యాజమాన్యాన్ని అభినందించారు. డాక్టర్ జ్యోతిర్మయి మాట్లాడుతూ చదువుతో పాటు సృజనాత్మకత జోడించి పిల్లలను తీర్చిదిద్దుతున్నారని కొనియాడారు. ఈ కార్యక్రమంలో కరస్పాండెంట్ జగన్, ప్రిన్సిపల్ మధులత, శరకణం సంతోష్, కురుమల్ల చిన్ని, సంగన వెంకటేశ్వరరావు, బిళ్ళకుర్తి శివాజీ, వేగి సాంబశివ, బీజేపీ మండల అధ్యక్షుడు శరకణం రాజబాబు, దాడి పెదబుజ్జి, రాజేష్, ఎల్లపు నానాజీ, విద్యార్థులు, తల్లిదండ్రులు, గ్రామ ప్రముఖులు పాల్గొన్నారు.
ప్రిన్సిపల్ నుంచి వచ్చిన పేరెంట్ పావని గారు మాట్లాడతారు.
అక్కడ అక్కడ ఆగాక.
అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా చేసిన డాక్టర్ గారికి, అలాగే ఎక్స్ సర్పంచ్ కుమార్ గారికి, బీసీ డైరెక్టర్ వెంకటేశ్వర గారికి, అలాగే శివాజీ గారికి, బీజేపీ అధ్యక్షులు డాక్టర్ గారికి, అలాగే వార్డు మెంబరు సాంబశివ గారికి, సంతోష్ గారికి, అలాగే ఇక్కడ స్టేజ్ అలంకరించిన గౌరవ పెద్దలందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, ప్రతి సంవత్సరం కూడా సంవత్సరానికి 2-3 మీటింగ్లు పెట్టి మమ్మల్ని ఆహ్వానించినందుకు ఈ స్కూల్ తరఫున మేమందరూ కూడా వచ్చిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
తీస్తున్నావా?
అలాగే తక్కువ ఫీజులతో మంచి విద్యను అందిస్తున్న టీచర్లందరికీ కూడా ఈ స్కూల్ యజమాని తరఫున, కిర్లంపూడి తరఫున టీచర్ స్టాఫ్ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ పిల్లల్ని మంచి అభివృద్ధి బాటలో నడిపించవలసిందిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన స్కూల్ యాజమాన్యానికి ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకున్నాను.
తర్వాత ఎక్స్ మీరు అడగండి.
తీయి.
మేము మేల్ పార్టీ, మీరు ఫీమేల్ పార్టీ.
అక్కడ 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 అక్కడ.
ఏ హీరో తగ్గిందా? ఫేవర్ తగ్గిందా?
ఎక్కరా రే, పైకెక్కు.
రౌడీనా?
సాయిదుర్గ పైకెక్కు.
రౌడీనా?
ఆహా, అలా తీయి. చిన్న.
అందరికీ నమస్కారం అండి. నేను ఈ స్కూల్ గురించి చెప్పాల్సిందంటే తల్లిదండ్రులకి నేను టెన్షన్ లేకుండా పోతుంది. టెన్షన్ దేనికంటే ఫీజు విషయంలో నేను ఫీజు కంగారు ఉండదండి. మనం ఎప్పుడు ఇచ్చినా సరే మేడం గారైనా సారైనా సరే ఎవరైనా సరే కంగారు పడకండి అమ్మా, పర్లేదు చూసుకోవచ్చు అంటారు. అదొక్కటి చాలండి. ఇదేమా పిల్లలు చదువు అంటారా, చదువు కాడికి వస్తే చాలా బాగా చదువుతున్నారండి. మేము పట్టించుకోకపోయినా సరే మేడం గారు సారు చాలా బాగా చూసుకుంటున్నారండి పిల్లల్ని అయితేనే. మాకు ఫీజు విషయంలో అయితే చాలా ఆనందంగా ఉంటుందండి. మేము కంగారు పడకుండా
మా మమ్మీ మాట్లాడమని ఏ
పర్లేదండి, కంగారు ఏం పడకండి మీరు చూసుకోవచ్చులేండి అంటారు. అదేమో ఒకటి చాలండి తల్లిదండ్రులకి కంగారు ఉండదండి. నేను కంగారు లేకుండా పనులన్నీ చక్కబోతాయండి. అంతే.
అమ్మా ఆపే
ఏదో పిల్లల్ని తల్లిదండ్రులు ఉద్దేశించి ఒక ముక్క చెప్పండి.
తీస్తున్నావా? ఆగు,
సభకు నమస్కారం.
వెళ్ళరా,
వేదికలంకరించిన ముఖ్య అతిథులందరికీ
వెళ్ళొచ్చు వెళ్ళొచ్చు, సైలెంట్.
నమస్కారం అండి, పేరు పేరున. అలాగే స్కూలు ANL school యాజమాన్యానికి, వాళ్ళ స్టాఫ్ మెంబర్స్కి అందరికీ కూడా నా నమస్కారం.
కొత్త వీడియో ఓకే, మొత్తం ఫుల్ పడేలా తీయాలి, అది కూడా పడాలి.
స్కూల్ క్రమశిక్షణతో నడుపుతున్నందుకు చాలా సంతోషం.
ఓకే,
ఇలా అంచెంచెలుగా ఎదిగి ఇంకా ఎంతో అభివృద్ధి చెందాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
తర్వాత మన మండల వైసీపీ అధ్యక్షులు పెనగంటి రాజేష్ గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
అందరికీ నమస్కారం. ముందుగా వేదికను అందించినటువంటి పెద్దలకి, ఎక్స్ సర్పంచ్ నాగబాబు గారికి, కుమార్ గారికి, మండల బీజేపీ అధ్యక్షులు రాజు గారికి, అలాగే సాంబశివ గారికి, సంతోష్ గారికి, డైరెక్టర్లు వెంకటేశ్వరరావు గారికి, శివాజీ గారికి, మిగిలిన పెద్దలందరికీ, ముఖ్యంగా జ్యోతిర్మయ్య గారికి, అలాగే ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి, వేదిక ముందు ఉన్నటువంటి మహిళలకు, పేరెంట్స్కి, టీచర్స్కి, ముఖ్యంగా జగన్ గారికి, వాళ్ళ సతీమణి శ్రీమతి మధు గారికి. ముఖ్యంగా చెప్పాలంటే ANL స్కూల్లో నాకు కూడా చిన్న అనుభవం ఉంది. ఎందుకంటే మేము కూడా అప్పుడప్పుడు రావడం, ఏమన్నా ఉంటే ముందుగా కార్యక్రమాలను ఎప్పటికప్పుడు మాకు ఆగస్టు 15 జనవరి 26 రిపబ్లిక్ డే నాడు మిగిలిన కార్యక్రమాలు కూడా ప్రతి కార్యక్రమంకు తూచా తప్పకుండా ఆయన మమ్మల్ని పిలవడం, మేము రావడం.
ఇది అయిపోయిన వెంటనే చేసి మళ్ళీ స్టార్ట్ చేయి కొత్త వీడియో. అయిపోయిన వెంటనే అయిపోతుంది. ఇప్పుడుగా ఇప్పుడుగా చెప్తాను.
కానీ ఇంత తక్కువ ఫీజులతోటి ఒక స్కూల్ని రన్ చేయడం అంటే సామాన్య విషయం కాదు. కానీ అందరినీ అన్ని విధాలుగా దృష్టిలో పెట్టుకుని జగన్ గారు, వాళ్ళ సతీమణి శ్రీమతి మధు గారు, అలాగే టీచర్సు మొత్తం బృందం కూడా చాలా చక్కగా ఒక మంచి విద్యను అందిస్తూ ముందుకి.
139 కులాల బీసీ నాయకులు వచ్చి తమ ప్రసంగాన్ని వినిపించవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం.
కుర్చీయా చూసి కూర్చొనేద్దాం.
తర్వాత సంగన వెంకటేశ్వరరావు గారిని వచ్చి మాట్లాడవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం. తర్వాత విశ్రాంతి ఉద్యోగి పాలాట్ల గోపాలరావు గారిని వచ్చి మాట్లాడవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం.
వద్దంట.
తర్వాత మన డాక్టర్ సాంబశివ గారిని వచ్చి మాట్లాడవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం.
ఓకే.
ఆయన వైద్య వృత్తిలోనే కాకుండా విద్యా వృత్తిలో కూడా ముందుకు వెళ్తున్న వ్యక్తి. సార్, తమ అమూల్యమైన సలహాలు మాకు, మా యాజమాన్యానికి, మా పేరెంట్స్కి ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.
ముందుగా వేదికను అలంకరించినటువంటి పెద్దలకి, గౌరవనీయులు డాక్టర్ జ్యోతిర్మయ్య గారికి ప్రత్యేకమైన నమస్కారాలు తెలుపుకుంటున్నాను. ANL Ananthalakshmi English medium school యాజమాన్యం ఇంత ప్రతి ఇయర్ కూడా వన్ బై వన్ డెవలప్ అవుతూనే వెళ్తుంది. దానికి ముఖ్య కారకులైనటువంటి మా ఈ మాస్టర్ కాదు, మా సిస్టర్ మధు గారే.
ఏంట్రా మర్చిపోయాను.
ప్రత్యేకించి ఆవిడే డే అండ్ నైట్ ఎక్కువ కష్టపడి స్కూల్ని ఏదో విధంగా ముందుకు తీసుకువెళ్ళాలని ఇక్కడ ప్రైమరీ స్కూల్ నుంచి ప్రీ ప్రైమరీ స్కూల్ నుంచి ప్రైమరీ స్కూల్కి కూడా దీన్ని ఎక్కడికో తీసుకెళ్ళాలనే ఉద్దేశంతో ఏం పగలు కూడా కష్టపడుతూ ఉంటుంది.
అదే కరెక్ట్, అదే కరెక్ట్.
ప్రత్యేకించి ఇక్కడ ఉన్నటువంటి టీచర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు అంటే 6th class నుంచి 10th class వరకు క్లాస్ చెప్పడం ఈజీయే, కానీ ప్లే స్కూల్ నుంచి 5th class వరకు క్లాస్ చెప్పడం చాలా కష్టం.
ఓకే,
ఏంటంటే ఆ పిల్లలు మౌల్డ్ చేయడం చిన్న విషయం కాదు. ఏంటి ఒక చిన్న ప్లే స్కూల్ ఉందనుకోండి, ప్లే స్కూల్ కానీ ఫస్ట్ క్లాస్ కానీ పిల్లల్ని హ్యాండిల్ చేయడం చాలా కష్టం. అసలు ఇక్కడ ప్లే స్కూల్ నుంచి ఎవరైతే first class second class teachers run చేస్తున్నారో వాళ్ళకి ప్రత్యేకమైన నా కృతజ్ఞతలు.
బాగా చెప్తున్నారు కదా.
ఏంటంటే ఒక మట్టి ముద్దని మట్టి ముద్దగానే మనం వంచగలం, దాన్ని గట్టి పడింది అనుకోండి దాన్ని తీర్చిదిద్దలేం. చిన్న పిల్లల నుంచి వాళ్ళు మౌల్డ్ చేసుకుంటూ పునాది అనమాట. చిన్న పిల్లల నుంచి వాళ్ళు మౌల్డ్ చేసుకుంటూ 6th class వరకు తీసుకొచ్చిన తర్వాత వాళ్ళు బేస్మెంట్లో ఏవైతే విద్య నేర్చుకున్నారో ఈ బేస్మెంట్ మొత్తం ఈ 6th class నుంచి హై స్కూల్ రేంజ్ నుంచి వాళ్ళకి ఉపయోగపడుతుంది, హై స్కూల్ స్టాండర్డ్ నుంచి. అదే ప్లే స్కూల్ నుంచి 5th class వరకు వాళ్ళకి ఎటువంటి నడవడిక కానీ విద్య కానీ వాళ్ళకి సరైన లాంగ్వేజ్ కానీ నేర్పించకపోతే హై స్కూల్ రేంజ్కి వెళ్ళిన తర్వాత వాళ్ళు ఏమీ చేయలేని పరిస్థితిలో ఉంటారు.
దగ్గర ఫోన్ చేస్తారు.
దానికోసమే పేరెంట్స్ చాలామంది ఈ అమౌంట్ కోసం, ఫీజుల కోసం ఎక్కడ ఆలోచించకుండా పిల్లల్ని ఏదోలాగా మనం ఇచ్చే పెద్ద గిఫ్ట్ పిల్లలకి ఏమైనా ఉందంటే అది విద్య మాత్రమే అని చెప్పేసి ప్రతి పేరెంట్ ఆలోచించి చాలా మంది బెస్ట్ ఎడ్యుకేషన్ ఎక్కడైతే ఉందో ఆ ఎడ్యుకేషన్ అందించడం కోసం పిల్లలు డ్రీమ్ పగలు ఈ యొక్క పేరెంట్స్ ఇప్పుడు కూడా పిల్లల కోసం ఆలోచిస్తూ ఉంటారు.
వెనకాల చూస్తారు ఎంతమంది ఉన్నారో సరే వెనకాల మనకు పెట్టలేదంటే మనకు పెట్టలేదంటే తెచ్చి నేను నాకు బెస్ట్
ఈ చుట్టుపక్కల ఎక్కడైతే ఈ ఇలాంటి ప్రైవేట్ స్కూల్ యాజమాన్యాలు ఉన్నాయో ఆ స్కూల్ అన్నింటినీ టాలీ చేసుకుంటుంటే కిర్లంపూడిలో ఉన్నటువంటి అనంతలక్ష్మి ఇంగ్లీష్ మీడియం కూడా టాలీ చేసుకుంటే దీనంత తక్కువ ఫీజులు నేను ఎక్కడ చూడలేదు. మాస్టరు ఫీజులు కట్టినా కట్టకపోయినా సరే డిమాండ్ చేయరు, ఎంత ఇస్తే అంత తీసుకుంటారు. సార్ మాది ఇది పరిస్థితి సార్, మాకు జీతాలు పడలేదని కొంతమంది అంటారు, కూలి డబ్బులు అందలేదని కొంతమంది అంటారు అని చెప్పి వాళ్ళు ప్రతి కూడా వాళ్ళ పేరెంట్స్ ప్రాబ్లమ్స్ అర్థం చేసుకుని సారు ఫీజులు ఇస్తే తీసుకుంటారు, లేదంటే తీసుకోరు.
తెచ్చి తెచ్చి ఉండలే.
ఫోర్స్ చేయలేటువంటి స్కూల్ ఇది. మిగతా స్కూల్ టాలీ చేసుకుంటుంటే ఫీజుల కోసం అనుక్షణం అలా టార్చర్ చేస్తూనే ఉంటారు.
ఇతను అయిపోయిన తర్వాత
ఆ స్టాఫ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళతో ఆ పేరెంట్స్ ఫోన్ చేయించి రేపు వచ్చేటప్పుడు మీ పాపతో స్కూల్ ఫీజు తీసుకురండి, ఒకవేళ తీసుకురాకపోతే ఇక్కడికి వచ్చిన తర్వాత పిల్లల్ని ఇబ్బంది పెట్టడం, పిల్లల్ని మీ స్కూల్ ఫీజు కట్టలేదు చేసి బయట వెయిట్ చేయించడం చాలా స్కూల్లో మనం చూసాము. అలాంటి సిచ్యువేషన్లో ఈ అనంతలక్ష్మి ఇంగ్లీష్ స్కూల్లో మేము ఎప్పుడు చూడలేదు. ఇది ఒక ప్రైవేట్ సంస్థ కాదు, ఇది ఒక స్మాల్ సైజ్ గవర్నమెంట్ సంస్థ.
మేము మమ్మీ రాలేదు ఇంకా.
ఇలాంటి చిన్న చిన్న ఫీజులు తీసుకొని ఈ విద్యా సంస్థ నడిపించడం అంటే చిన్న విషయం కాదు.
నేను అయిపోయిన తర్వాత వీళ్ళందరూ అయిపోయి వెళ్తారు.
సో ఈ విద్యా వ్యవస్థ నడిపించినటువంటి ప్రత్యేకంగా మరొకసారి మా సిస్టర్ మధులత గారికి, అలాగే మాస్టర్ జగన్ మాస్టర్కి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అనంతలక్ష్మి ఇంగ్లీష్ మీడియం యాజమాన్యం గారికి, అలాగే మాజీ సర్పంచ్ కుమార్ గారికి, అలాగే మా బాస్ అది బాస్ నాగబాబు గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.
అలా కాదు, అలా తీసేయాలి.
మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
ఈ
ఇక్కడ అందరూ గెస్ట్లే అండి, అందరూ చీఫ్ గెస్ట్లే.
వీడియో దా మంచి వీడియో.
ఎవరైనా సరే మీ పిల్లల్ని ఉద్దేశించి స్టేజ్ మీదకి వచ్చి మాట్లాడవలసిందిగా కోరుచున్నామండి. ఇది పేరెంట్స్ మీట్ కాదండి, get together. Parents teachers meet కాదు, గెట్ టుగెదర్.
ఆ పక్కన ఫోటో కూడా నొక్కురు. చెప్తా.
ఎవరైనా వచ్చి మాట్లాడచ్చండి. జై జగన్ అంటారా, జై మధులత గారు అంటారా? జగన్ సారా మధులత గారు మేడం గారా? ఇప్పుడు
సూపరు. పైకి పైకి ఎత్తుకుంది.
Thank you Pavani madam గారు, మా ఆహ్వానాన్ని మన్నించి హెల్త్ బాగోపోయినా కార్యక్రమానికి ఇచ్చేసినందుకు thank you, thank you, thank you.
అలా.
Madhu.
ఇప్పుడు మన స్కూల్ మేనేజింగ్ డైరెక్టర్ అయిన పెంటకోట సాయిబాబు గారు మాట్లాడతారు. ఇప్పుడు పేరెంట్ మాట్లాడుతున్నారు.
పేరెంట్ పేరెంట్
అందరికీ నమస్కారం అండి. స్టేజ్ మీద ఉన్నటువంటి పెద్దలందరికీ, ఈ స్కూల్ ప్రిన్సిపాల్ గారికి, అలాగే మేడం మధులత గారికి నా నమస్కారం అండి.
అలాగే పెట్టు చాలు, అలా ఉంచు.
మా బాబు ఇక్కడ యూకేజీ చదువుతున్నాడు. ఇప్పుడు నేను స్టార్టింగ్ ఇక్కడ జాయిన్ చేసేటప్పుడు మాది యాక్చువల్లీ ఏలేశ్వరం భాష్యం స్కూల్లో జాయిన్ చేశాను నేను. అప్పుడు ఆడికి ఏమీ రాదు ఇక్కడ. ఇక్కడ నేను జాబ్ పర్పస్ మీద ఇక్కడికి వచ్చేసిన తర్వాత స్కూల్ సెర్చ్ చేస్తుంటే ఏదైతే కిర్లంపూడిలో తక్కువ స్కూలు, ఫీజులు తక్కువ ఉండి బాగా స్టడీ ఉండి ఏదైనా ఎంక్వైరీ చేస్తే ఈ స్కూల్ ఎక్కడా కూడా పబ్లిసిటీ కానీ ఏమి కానీ ఎటువంటి ఏమి ఎక్కడా లేవు. అలాంటి పర్పస్లో మేము ఒక పర్పస్ మీద ఇక్కడ స్కూల్కి వస్తే ఈ స్కూల్ ఎలా చూస్తే ఏంటబ్బా ఇక్కడ స్కూల్ ఉందని చెప్పేసి నేను వస్తే లోపలికి వచ్చి చూస్తే, సార్ మీకు ఎలా తెలిసింది ఇక్కడ స్కూల్ ఇది అని చెప్పేసి అంటే, సార్ నాకు ఏదో చెప్పారు.
సనీ
చెప్పిన తర్వాత సరే చూద్దాం సార్ అని చెప్పి నేను మా వాడిని ఇక్కడ జాయిన్ చేయడం జరిగింది.
పైకి పైకి ఎత్తాయి.
జాయిన్ చేసిన తర్వాత సరే ఇంప్రూవ్మెంట్ ఉంటుందా, బట్ చేయగలమా, భాష్యం స్కూల్లో చదివాడు కదా, ఇది చాలా చిన్న స్కూల్ అనిపించింది నాకు.
ఓకే, అంతే అంతే చాలు. కుర్చీ ఎదురా
బెటర్ then ఏంటంటే మా వాడు భాష్యం స్కూల్లో నేర్చుకున్న దానికంటే ఈ ANL స్కూల్లో నేర్చుకున్నది బాగా ఎక్కువ. నేను ఆ సార్కి మళ్ళీ దాన్ని
దగ్గర పెట్టుకున్నా.
చూసి మా చిన్న అబ్బాయిని కూడా నేను ఇక్కడ జాయిన్ చేయడం జరిగిందండి. వాడి ఇంప్రూవ్మెంట్ ఎలా ఉందంటే టోటల్ యాజమాన్యానికి నేను చాలా కృతజ్ఞత తెలుపుకుంటున్నాను. బెటర్ then ఏంటంటే ఇంకా ఇంకా బెటర్గా చేస్తారని స్కూల్ యాజమాన్యానికి సెలవు తీసుకుంటున్నాను.
Thank you sir.
Start చేసా, స్టార్ట్ చేసా. దత్తనని చెప్పమంటారా? బాగా చెప్తాడు.
ఇప్పుడు వైద్య రంగంలో 40 ఏళ్ళ నుంచి విశిష్ట సేవలు అందిస్తున్న జ్యోతిర్మయి మేడం గారిని మాట్లాడాల్సిందిగా కోరి ప్రార్థిస్తున్నాం.
ఓకే చాలు, అలా ఉంచు.
సభాయ నమః. ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ బహుశా ప్రతి సంవత్సరం 2-3 సార్లు వస్తుంటే, నేనైతే ఇక్కడికి రావడం ఇదే మొదటిసారి. అది కూడా యాక్చువల్గా డాక్టర్ గారు ఆహ్వానితులు, ఆయన రాలేని కారణంగా నేను రావడం జరిగింది. కానీ ఈ స్కూల్ని చూసినందుకు చాలా సంతోషిస్తున్నాను. మనం స్కూల్ చదువుతున్నప్పుడు లేకపోతే చదువు గురించి ఆలోచిస్తున్నప్పుడు బహుశా నేను పిల్లలకి చెప్తే పిల్లలు అర్థం చేసుకోలేని చిన్న వయసు వాళ్ళది. బహుశా నేను చదువు గురించి చెప్పినా వాళ్ళకి ఇప్పటికేం అర్థం కాదు కూడా. కానీ తల్లిదండ్రులు ఉన్నారు కాబట్టి మనం చదువు 2-3 రకాలుగా చదవచ్చు. ఒకటి చదవాలి, చదవకపోతే ఏమీ లేదు, రేపు భవిష్యత్తు లేదు, కాబట్టి చదవాలి.
పైకి ఎత్తు సైజ్
అది క్యాజువల్గా చదువుతారు, దాని గురించి పెద్దగా ఇంట్రెస్ట్ తీసుకోరు, ఎలాగలాగా పాస్ అయిపోతారు.
మాకు బెటరా తెచ్చిన మేమే.
కానీ నేను జ్ఞానం నేర్చుకోవాలి, లేకపోతే నేను చాలా కొత్త విషయాలు తెలుసుకోవాలి అన్న తపన గనక మనం పిల్లల్లో పుట్టించగలిగితే మనం 100% అందరి పిల్లల్లో పుట్టించగలము అని అనలేం. కానీ వాళ్ళకి వాళ్ళు చదువుకోవడం వల్ల ఉపయోగం ఏంటి, దాని గొప్పతనం ఏంటి, అది కేవలం ఒక ఉద్యోగానికో లేకపోతే అది తప్పదు కాబట్టో లేకపోతే ఇంకొక దానికో అని కాదు. చదువు అనేది నేను కొత్త విషయాలు నేర్చుకోవడానికి, నాకు తెలియని కొత్త విషయాలు నేను నేర్చుకోవాలి, నేను నేర్చుకొని ఇంకో 10 మందికి దాన్ని ఉపయోగించాలి. ఆ తపన గనక మనం పిల్లల్లో పుట్టించగలిగితే అప్పుడు పిల్లలు చదువుని చూసే దృక్పథం మారుతుంది. రెండవది, తల్లిదండ్రులకి నేను చేసే మనవి ఏంటంటే, ఇంతకు ముందు రోజుల్లో గురువులన్నా డాక్టర్లన్నా లేకపోతే ఇంకొక ప్రొఫెషన్ అన్నా చాలా గౌరవం ఉండేది. కానీ ఈ రోజుల్లో వాటికి అంత గౌరవాన్ని ఇవ్వట్లేదు. మా పిల్లల్ని తిడతారా, మా పిల్లల్ని నిలబెడతారా, మా పిల్లల్ని అడుగుతారా అన్న దృక్పథం మనం ఎప్పుడైతే పిల్లలకి నేర్పిస్తామో పిల్లలు టీచర్లని గౌరవించడం మానేస్తారు. దాంతో వాళ్ళకి చదువు అబ్బదు. ఎప్పుడైనా గమనించండి, దేవుడిని కానీ తల్లిదండ్రుల్ని కానీ గురువుని కానీ గౌరవించని వాళ్ళకి చదువు రాదు, వాళ్ళు ఎదగలేరు. కాబట్టి ఒక్కసారి వాళ్ళని గౌరవించడం మనం నేర్పిద్దాం. తల్లిదండ్రులుగా అది మన బాధ్యత, అది నేర్చుకుందాం. ఒకవేళ పిల్లలు కంప్లైంట్ చేస్తే వచ్చి టీచర్లను సావధానంగా అడుగుదాం, కానీ మీరు అదేంటి ఇదేంటి అని క్వశ్చన్ మనం చేయొద్దు. మూడవది, స్కూల్స్కి నేను ఇచ్చే చిన్న సలహా ఏంటంటే, ఇదివరకు స్కూల్స్ అంటే కేవలం, ఈ రోజుల్లో స్కూల్ అంటే కేవలం చదువుకోవడం, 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 ఇంకంతకు మించి ఏమీ కాదు. కానీ తక్కినవి కూడా పిల్లలకి ఆటలు కానీ తక్కినవి అన్నీ కూడా పిల్లలకి నేర్చుకొని అవన్నీ కూడా నేర్పిస్తున్నప్పుడు మనం సహాయం చేయడం మన ధర్మం. ఓకేనా? సో అందుకని అవన్నీ కూడా పిల్లలు అన్నీ నేర్చుకునేలాగా, కేవలం చదువు మాత్రమే కాకుండా అన్ని వైపులా వాళ్ళకి ఆటలు వచ్చి ఉండాలి, చాలామంది కుట్టడం వచ్చి ఉండాలి, డాన్స్ వచ్చి ఉండాలి, పాటలు వచ్చి ఉండాలి, అన్నిటినీ ఎంకరేజ్ చేసేవాళ్ళుగా మనం ఉండాలి. స్కూల్ కూడా ఆ విధంగా ఉండాలి. నేను ఇప్పుడే భక్తుల ద్వారా విన్నాను, చాలా తక్కువ ఫీజుతో రన్ చేస్తున్నారని. అలా తక్కువ ఫీజుతో రన్ చేయడంలో ఉండే ఇబ్బందులు ఏంటో నాకు కూడా తెలుసు.
నువ్వు చెప్పు.
కాబట్టి ఆ స్కూల్ని నేను యాజమాన్యాన్ని అప్రిషియేట్ చేస్తూ, దీనిలో వర్క్ చేస్తున్న ప్రతి ఒక్కరిని అప్రిషియేట్ చేస్తూ నేను ముగిస్తున్నాను. Thank you.
ఇది
స్టేజ్ మీద రావాల్సిందిగా కూర్చున్నాం.
ఎవరు వండుతున్నారు సార్? తీయరే ఈసారి బాగా తీయి.
ఎండి కాదు సార్, ఎండి.
ఏమిటి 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 బండి
అందరికీ నమస్కారం అండి.
ఇది బాగా తీయరు సార్.
మన ANL school స్థాపించి 14 సంవత్సరాలు అయింది.
పైకెత్తు పైకెత్తు.
14 సంవత్సరాల నుంచి కూడా ఈ స్కూల్లో ఎడ్యుకేషన్ ఎలా ఉంటుంది అన్నది మీ పిల్లల యొక్క మాట తీరులో గట్టా మీకు తెలిసిపోతూ ఉంటుంది. ఎందుకంటే కిర్లంపూడికి అలాగే చరిత్ర ఉంది. ఏంటంటే ప్రైవేట్ స్కూల్ ఫంక్షన్లకు కానీ స్కూల్ మన కిర్లంపూడికి సంబంధించిన ఒక పేరు చెప్పగానే కిర్లంపూడి అని గుర్తొస్తుంది. అలాంటి వ్యక్తి మన ముద్రగడ పద్మనాభం గారు. ముద్రగడ పద్మనాభం గారు ఏదన్నా స్కూల్ ఫంక్షన్కి మాత్రమే వచ్చారు. ఆయన ఇంచుమించు 4 సంవత్సరాల క్రితం ఈ స్కూల్ దగ్గరికి రావడం జరిగింది. అలాగే ఏఎన్ఎల్కి ఏంటంటే ఆయన రావడం అన్నది ఆ ANL కూడా గొప్పతనం కాబట్టి ఆయన కూడా ఏదన్నా అంటే ఆయన నిజాయితీ పరుడు, నిజాయితీగా స్కూల్ని ఎవరు రన్ చేస్తున్నారని ఆయన ఎంక్వైరీ చేసుకుని ANL school ఉంది, నిరుపేదలు కూడా ఇక్కడ చదువుకోవడానికి అవకాశం ఉందన్న ఉద్దేశంతో ఇక్కడ జాయిన్ చేయడం జరిగింది.
చాలు.
ఈ 14 సంవత్సరాల నుంచి కూడా ఈ స్కూల్లో నేను ఈ స్కూల్ మేడం గారు మధులత గారిని చాలాసార్లు మందలించాను. నేను దేని గురించి అంటే ఆవిడ ఎడ్యుకేషన్ స్కూలు ఉదయం స్టార్ట్ అవుద్ది, సాయంత్రం 5 గంటల వరకు పిల్లలు అలా ఉంటానే ఉంటారు. కానీ ఎప్పుడు పైకి ఎక్కదు, మేడ మీదకి ఎక్కదు, ఇది కిందనే ఉంటుంది.
హలో,
ఇదేంటంటే మేడం గారు మీరు ఎప్పుడు కిందనే ఉంటారు, మీకు భోజనాలు టిఫిన్లు ఇలాంటివి ఏమీ లేవా అని అడిగాను.
సాయంకాలం మాట్లాడుతుంటే వీడియో తీస్తాం.
నేను చాలాసార్లు మందలించాను.
సాయంకాలం మాట్లాడుతుంటే వీడియో తీస్తాం.
ఏదన్నా చేసుకోవాలంటే మనం కూడా మనం తిన్న తర్వాతే పిల్లల కట్ట చెప్పాలంటే అలా కాదండి, మనల్ని నమ్మి వాళ్ళ తల్లిదండ్రులు చిన్న చిన్న పిల్లల్ని ఇక్కడికి పంపిస్తా ఉన్నారు.
ఒక నిమిషం మళ్ళీ చేస్తాం. డబ్బులు ఇస్తారంట.
వాళ్ళకి ఏ క్షణంలో ఉన్నా నేను నిర్లక్ష్యం చేశానంటే వాళ్ళకి ఏమన్నా జరిగిందంటే స్కూల్లో చెప్పి టీచర్లు అందరూ ముందు మా మీద పడతారు, దాని గురించి రోజు తినేదే కదా సాయంత్రం తింటామని నేను చెప్పడం జరిగింది.
అంతే.
అందువల్ల మేడం గారిని నేను చాలాసార్లు మందలించాను. ఆ మందలించడం తప్పేమో అనిపించింది. మేడం గారు క్షమించండి. అలాగే పిల్లల్ని ఇక్కడ సొంత పిల్లల్లా చూసుకుంటూ ఉంటారు. గత 14 సంవత్సరాల నుంచి ఆయన ఏమన్నా సంపాదించారా అని నేను ఎంక్వైరీ చేశాను.
చెప్పు డాడీ.
చేస్తే ఆయన సంపాదించారు 10 లక్షల అప్పు మాత్రం సంపాదించాడు ఆయన.
ఒక నిమిషం మళ్ళీ చేస్తా. సరే.
ఇందులో కూడా నేను కూడా పార్ట్నర్నే. అందులో చెరుకు 5 లక్షలు అప్పు మాత్రం పంచుకున్నాం.
అప్పులు
ఎందుకంటే పిల్లల్ని మనం దండించి ఫీజులు వసూలు చేయడం గట్టా ఇక్కడ జరగదు. అలాగే వారు కట్టే ఫీజులు కూడా టీచర్ శాలరీకి.
నవ్వుతున్నారా? కంగారు పడకు. ఒక కుర్చీ ఉంది, ఎలా కూర్చుంటావు ఏంటి?
మీరేంటి స్కూల్ పెట్టి సాధించింది ఏంటి, ఏం సాధిస్తారు అని అడిగితే, ఇప్పుడు వీళ్ళిద్దరూ మేడం గారు ఎంకామ్ చదివారు, ఈయన IT information technology. వీళ్ళు ఎక్కడైనా ఉద్యోగాలు చేసుకుంటే ఇద్దరికి కలిసి 1,50,000 శాలరీ వస్తుంది. అదంతా వదిలేసుకొని ఈ స్కూల్ పెట్టడానికి కారణం ఏంటని అడిగితే, ఏమండి భగవంతుడి దయ వల్ల మాకు ఏ లోటు లేదు, మాకు తినడానికి లోటు లేదు, మాకు అన్ని విధాలుగా మాకు బాగుంది. అందువల్ల మా వల్ల ఒక 15 ఫ్యామిలీలు, అంటే ఇంచుమించు ఇక్కడ 15 మంది స్టాఫ్ ఉన్నారు. 15 మంది ఫ్యామిలీల్ని మా ద్వారాగా మా ఫ్యామిలీలు బతుకుతున్నాయంటే మా ద్వారాగా మాకు అదే చాలు అని చెప్పడం జరిగింది. ఈ విధంగా కూడా జగన్ గారిని, మధులత గారిని కూడా నేను అభినందిస్తూ ఉన్నాను. అలాగే పిల్లల్ని కూడా ఇక్కడ ఎంతైతే కేర్ తీసుకుంటారో మన ఇంటికి వెళ్ళిన తర్వాత ఒక్క 5% మీరు ఆ పిల్లలకి చెప్పాలి. ఒకటి పిల్లలు కూడా ఇప్పుడు సెల్ ఫోన్లకు అలవాటు పడిపోయి సెల్ ఫోన్లు చూస్తూ ఉన్నారు. అంటే 1 to 4 వరకు పర్లేదు, 5th దాటిన దగ్గర నుంచి వాళ్ళు ఏం చేస్తారంటే సెల్ ఫోన్ చూసి ఏదన్నా ఐటెం నచ్చిందనుకో ఆ ఐటెం పెట్టేయడము, లేకపోతే తల్లిదండ్రులు దొరికి ఈ ఐటెం పెట్టేసాం మాకు డబ్బులు ఇవ్వండి అని తల్లిదండ్రులు అడుగుతారు. పాపం కొంతమంది ఇక్కడ పూర్ ఫ్యామిలీలు కూడా ఉంటారు, వాళ్ళు కొనలేని పరిస్థితి. వాళ్ళు అడుగుతారు, తర్వాత కొందామంటారు. కానీ ఆ పిల్లలు మారం చేస్తారు, గంట 2 గంటలు పోయిన తర్వాత వాళ్ళు ఊరుకోవడం జరుగుతుంది. కానీ మీకు కంపల్సరీగా మీకే చెప్తున్నాను, 5th 7th పిల్లలకి చెప్తున్నాను, మీరు అలాగ అనడం వల్ల, అది వాళ్ళు కొనలేకపోవడం వల్ల మీరు అంతటితో మర్చిపోతారు. కానీ మీ తల్లిదండ్రులు మాత్రం చాలా బాధపడుతూ ఉంటారు. ఎందుకంటే మనం పిల్లలు అడిగింది కొనే పరిస్థితి మాకు ఎప్పుడు కనిపిస్తావో దేవుడా అని వాళ్ళు నిరంతరం బాధపడుతూనే ఉంటారు. అందువల్ల మీరు కూడా ఆలోచించి, వయసు మీకు వచ్చింది కాబట్టి మన తల్లిదండ్రులు ఏమి కొనగలరు ఏమి కొనలేరు అని ఆలోచించుకోండి. మిమ్మల్ని కష్టపడి వారు తిన్నా తినకపోయినా వాళ్ళ కష్టపడి, కొంతమంది ఇక్కడ చాలా మంది వ్యవసాయదారులు ఉన్నారు, చిన్న చిన్న పనులు చిన్న చిన్న దుకాణాలు చేసుకున్న వాళ్ళు ఉన్నారు.
వాళ్ళకి గట్టిగా రోజు సంపాదిస్తే 500-600 సంపాదిస్తారు. ఇక్కడ ఫీజులు కట్టడం, పుస్తకం కట్టడం, వీటికి ఎంత కష్టపడినా సరే ఈ మాత్రం కొనేస్తారు తల్లిదండ్రులు. కానీ మీరు కొనలేని వస్తువు అంటూ కొనలేకపోయారంటే దానికి కారణం వాళ్ళకి స్తోమత లేక. అది కూడా చదువుకు సంబంధించింది అనుకో, ఏ ముక్కులోనో చెవులో తాకట్లు పెట్టినా కొనేస్తారు. అందువల్ల తల్లిదండ్రులు మాత్రం 5th 7 కుర్రోళ్ళు మాత్రం ఇబ్బంది పెట్టకండి. ముందు మనకి ఇక్కడ అందరూ కూడా డిసిప్లిన్ నేర్పుతున్నారు. ఆ డిసిప్లిన్ లో మాత్రం మీరందరూ జాగ్రత్తగా ఉండండి. వీళ్ళ చదువుతో పాటు కొన్ని కార్యక్రమాలు కూడా చేస్తా ఉన్నాం. ఇక్కడ గత 4-5 సంవత్సరాల నుంచి కొంతమంది మాటలు రాని పిల్లలు ఉంటారు. వాళ్ళు కూడా మన స్కూల్కి రావడం జరుగుతుంది. ఇక్కడికి వచ్చిన తర్వాత నలుగురు ఐదుగురికి మాటలు రావడం కూడా జరిగింది. అది నిజంగా మన స్కూల్ యాజమాన్యాన్ని అభినందిస్తా ఉన్నాను. ఎందుకంటే చాలా చోట్ల వాళ్ళు ఏంటంటే ఎన్ని లక్షల ఖర్చు, ఇప్పుడు మన దగ్గర కూడా ఇద్దరు ముగ్గురు ఉన్నారు. ఒక
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.